నమస్కారం, నా పేరు రామచంద్రారెడ్డి, భారతీయ జనతా పార్టీ జోగులాంబ గద్వాల జిల్లా మాజీ అధ్యక్షుని. ముఖ్యంగా మీకు తెలియజేయడం ఏమనగా, జోగులాంబ గద్వాల జిల్లా వ్యాప్తంగా అక్రమంగా మట్టి కానీ అదేవిధంగా ఇసుక తరలించడం వల్ల పరిమితికి మించి, అంటే పది టన్నులు ఉండాల్సింది ఇరవై, ముప్పై, నలభై, యాభై టన్నులు వేయడం వల్ల రోడ్లు మొత్తం సర్వనాశనమైనాయి. జిల్లాలో ఎటు చూసినా గత దశాబ్ద కాలం నుంచి ఒకసారి చూస్తే, ఉదాహరణకు కర్నూలు రాయచూరు రోడ్ కానీ, అదేవిధంగా ఐజా గద్వాల్ కానీ, ఎమ్మిగనూరు రోడ్ కానీ, అదేవిధంగా గ్రామాలకు వెళ్ళే రోడ్లు కూడా ఈ యొక్క పరిమితికి మించి రోడ్ వేయడం, అదేవిధంగా లోడ్లతో పాటు దాదాపు ఎయిటీ పర్సెంట్ ఎలాంటి అనుమతి లేకుండా అక్రమంగా తరలిస్తున్నారు. మా బాధ ఏమంటే, అక్రమంగా తరలించడంతో పాటు రోడ్లను మీరు ఎందుకు పాడు చేస్తున్నారు? మా డిమాండ్ ఒకటే, చాలా చోట్ల అనుమతి లేకుండా మట్టి కానీ ఇసుక కానీ తరలిస్తున్నారు. ఉదాహరణకు అలంపూర్ మండలం రేలంపాడు గ్రామంలో ఇరవై తొమ్మిది ముప్పై సర్వేలో అక్రమంగా ప్రభుత్వ భూమి ఎలాంటి అనుమతి లేకుండా మట్టి తరలిస్తున్నారు. అంటే ఉదాహరణ చెప్తున్నా, జిల్లా వ్యాప్తంగా మట్టి కానీ ఇసుక కానీ పలు ప్రాంతాల్లో ఎలాంటి అనుమతి లేకుండా సగం అనుమతి తీసుకోవడం, సగం ఊరుకోవడం, పది టన్నులు వేసే కాడ ఇరవై, ముప్పై, నలభై, యాభై టన్నులు వేసి మొత్తం రోడ్లు సర్వనాశనమైనాయి. మరి దీనికి సంబంధించి ఈ జిల్లావాసి శ్రీనివాసరెడ్డి గారు, director of enforcement, director of general మీ అందరికి తెలుసు. సార్, మీకు ఒకటే మనవి చేస్తున్నాం, మన ప్రాంతవాసిగా మిమ్మల్ని భారతీయ జనతా పార్టీ తరఫున మిమ్మల్ని ఒకటి కోరుతున్నాం, వెంటనే అక్రమంగా ఏదైతే తరలిస్తున్నా వాళ్ళపై చర్య తీసుకోవాలి. అదేవిధంగా రోడ్స్ కూడా సర్వనాశనమైనాయి. నిజంగా కనుక ప్రభుత్వ నిబంధనల ప్రకారం కనుక ఈ యొక్క లోడ్లు పోతే ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఆ యొక్క ప్రభుత్వ నిబంధనలు తుంగలు దొక్కి ఇలాంటి అక్రమ లోడ్లు వేయడం, అదేవిధంగా గత దశాబ్ద కాలం నుంచి ఎలాంటి రోడ్లు మరమ్మతు చేయలేదు. వెంటనే ప్రభుత్వం చర్య తీసుకొని రాబోయే రోజుల్లో ఈ యొక్క జిల్లాలో ఎక్కడైతే రోడ్లు పాడైనావో వాటన్నిటిని వెంటనే మరమ్మతు చేయాలి. అదేవిధంగా చాలా చోట్ల బ్రిడ్జిలు కూడా దెబ్బతిన్నాయి. అల్లంపూర్ దగ్గర ఉన్నటువంటి తుంగభద్ర బ్రిడ్జి మొన్న మొన్నే కట్టినారు, అది కూడా ఈ రోజు చూస్తే దెబ్బతినే పరిస్థితి ఉంది. ఒక ప్రాంతంలో దెబ్బతింది, మేము మొన్ననే చూసి రావడం జరిగింది. ఈ అధికంగా ఎర్రమట్టి ఇసుక తరలించడం వల్ల రోడ్లు, బ్రిడ్జిలు, అదేవిధంగా ఈ ప్రాంతంలో చాలా ఇబ్బంది అవుతుంది. వెంటనే స్థానిక డిపార్ట్మెంట్ వారు చర్య తీసుకొని ఆ యొక్క రోడ్లను, బ్రిడ్జిలను రిపేర్ చేయాలి. ఎక్కడైతే అక్రమంగా తరలిస్తారో ఖచ్చితంగా వాళ్ళని అదుపులో తీసుకొని వారిపై చర్య తీసుకోవాలి. ఎందుకంటే పది టన్నులు వేసే కాడ నలభై టన్నులు వేస్తే రోడ్లు ఏ విధంగా ఉంటాయి, బ్రిడ్జిలు ఏ విధంగా ఉంటాయని భారతీయ జనతా పార్టీ తరఫున మిమ్మల్ని అడుగుతున్నాం. వెంటనే వారిపై చర్య తీసుకొని ఎక్కడైతే అనుమతి లేదో వాళ్ళందరినీ అదుపులో తీసుకోవాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.